హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో APDSC social bits అయితే డిస్కస్ చేద్దాం. APDSC సోషల్కి సంబంధించి మాక్ టెస్ట్ 1 అండి ఇది. ఇందులో 24 బిట్స్ అయితే ఉంటాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, సూర్యుడు పరిమాణంలో భూమి కంటే ఎన్ని రెట్లు ఎక్కువ? ఆన్సర్ ఆప్షన్ 1 13 లక్షల రెట్లు. నెక్స్ట్ వన్, సొంతంగా కాంతిని వేడిని కలిగి ఉండే ఖగోళ వస్తువులకు గల పేరు? ఆన్సర్ ఆప్షన్ 1 నక్షత్రాలు. నక్షత్రాలు అనేవి సొంతంగా వేడిని కాంతిని కలిగి ఉంటాయి. అందుకే వీటిని స్వయం ప్రకాశకాలు అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ వన్, పెట్రోలియం సహజ వాయువులను వెలికితీయుటకు అనుసరించు విధానం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 1 డ్రిల్లింగ్ విధానం. నెక్స్ట్ వన్, హుమయూన్ షేర్షా మధ్య 1540లో జరిగిన యుద్ధం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 కనోజ్ యుద్ధం. నెక్స్ట్ వన్, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి పదవీ విరమణ వయస్సు. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి యొక్క పదవీ విరమణ వయస్సు ఆప్షన్ 1 62 సంవత్సరాలు. నెక్స్ట్ వన్, హిందూ ముస్లింల ఐక్యతకు మొదటిసారి ప్రయత్నించిన సాధువు ఎవరు? హిందూ ముస్లింల ఐక్యతకు మొదటిసారి ప్రయత్నించిన సాధువు ఆప్షన్ 1 కబీర్. నెక్స్ట్ వన్, ప్రజాస్వామ్యంకు పుట్టినిల్లుగా చెప్పబడే ప్రదేశం? Answer option 2 Greece. Next one, ఈ క్రింది వాటిలో పరోక్ష ఎన్నికల ద్వారా ఎన్నికయ్యేవారు? Answer option 3 mayor. Next one, భూమిపై అత్యంత దట్టమైన అరణ్యాలు ఏవి? భూమిపై అత్యంత దట్టమైనటువంటి అరణ్యాలు ఆప్షన్ 1 అమెజాన్ అడవులు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సహజ నూలును గుర్తించండి. ఇందులో సహజ నూలు ఆప్షన్ 2 జనపనార.
నెక్స్ట్ వన్, ఔరంగజేబు గోల్కొండను జయించిన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 క్రీస్తు శకం 1687. నెక్స్ట్ వన్, టిప్పు సుల్తాన్ మరణానంతరం మైసూర్లోని ఉక్కు కొలిమిలపై పరిశోధన చేసినది ఎవరు? Answer option 2 James Mill. Next one, రాజ్యాంగ పరిహార హక్కును రాజ్యాంగం యొక్క గుండె మరియు ఆత్మగా వర్ణించినది ఎవరు? ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, జీకే పరంగా కూడా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. Answer option 2 doctor BR Ambedkar. Next one, 14వ శతాబ్దంకు చెందిన సోహరాబాయి ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 2 చోకామేలుని భార్య. నెక్స్ట్ వన్, ఆదివాసీ వలసల ఆధారంగా స్థాపించబడ్డ పరిశ్రమ ఏది? ఆదివాసీ వలసల ఆధారంగా స్థాపించబడినటువంటి పరిశ్రమ ఆప్షన్ 2 అస్సాం తేయాకు పరిశ్రమ. నెక్స్ట్ వన్, ప్రపంచాన్ని ఒక కుగ్రామంగా మార్చిన వ్యవస్థలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 3 రవాణా వ్యవస్థ, సమాచార వ్యవస్థ. నెక్స్ట్ వన్, సింధు ప్రజలు పూజలు చేయుటకు ఉపయోగించిన యజ్ఞ వాటికలు కనుగొన్న ప్రదేశం ఏది? Answer option 3 Kalibangan, Lothal. Next one, basic విద్యా విధానంలో సాంఘిక అధ్యయనాలకు అవకాశం కల్పించిన ఏ కమిషన్ నివేదిక తర్వాత పాఠ్య ప్రణాళికలో వాటిని ప్రవేశపెట్టడం జరిగింది? Answer option 3 Mudaliar commission. Next one, దోషాలు కనుక్కోవడం, వర్గీకరించడం, పోలికలు భేదాలు తెలపడం అను స్పష్టీకరణలు ఏ లక్ష్యానికి చెందినవి? ఆన్సర్ ఆప్షన్ 3 అవగాహన.
నెక్స్ట్ వన్, కాళిదాసు నాటకాలు, విశాఖదత్తుని మృచ్ఛకటిక, కౌటిల్యుని అర్థశాస్త్రం అనేవి వేటికి సంబంధించినవి? ఆన్సర్ ఆప్షన్ 2 లౌకిక వాజ్మయం. నెక్స్ట్ వన్, ఎడ్గార్ డేల్ అనుభవ శంకువులో మూర్త భావనలు పైనుండి కిందకు క్రమంగా. ఎడ్గార్ డేల్ అనుభవ శంకువులో మూర్త భావనలు అనేవి పైనుంచి కిందకు క్రమంగా పెరుగుతాయి. Option 2 correct answer. Next one, విద్యార్థి పరిపక్వత పెరిగే కొద్దీ ఒక పాఠ్యాంశం ప్రాథమిక భావనలు, విషయ పరిజ్ఞానపు వివరణలో క్లిష్టత పెరుగుతుంది. ఇది ఏ విద్యా ప్రణాళికలో నిర్వహించే ఉపగమం? ఆన్సర్ ఆప్షన్ 2 ఏకకేంద్ర ఉపగమం. నెక్స్ట్ వన్, మానవ అభ్యుదయ విధానానికి తోడ్పడే శాస్త్రం. మానవ అభ్యుదయ విధానానికి తోడ్పడే శాస్త్రము ఆప్షన్ 4 సాంఘిక శాస్త్రం. నెక్స్ట్ వన్, చేయడం ద్వారా అభ్యసించడం అనే సూత్రం ఇమిడి ఉన్న బోధనా పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 ప్రకల్పన పద్ధతి లేదా ప్రాజెక్టు పద్ధతి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.